హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. ఈరోజు అయితే థర్టీ ఫస్ట్ కదండి. థర్టీ ఫస్ట్ స్పెషల్గా అయితే నాన్ వెజ్ కుకింగ్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. ఇంతకీ ఏం చేస్తున్నాను వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూసారా, నేనైతే chicken curry and liver fry చేస్తున్నాను. లివర్ అంటే ఇంకా చికెన్ లివర్ అనమాట. చాలా బాగుంటుందండి. మేము అప్పుడప్పుడు తీసుకొచ్చుకొని ఫ్రై చేసుకొని తినేస్తాము. చాలా స్పైసీ అండ్ యమ్మీ అండ్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అది హెల్త్కి కూడా మంచిది, ఎస్పెషల్లీ లేడీస్కి ఇంకా మంచిది అనమాట. ఇక్కడ చూడండి, ఉడికించుకొని పక్కన పెట్టాను. సాల్ట్, పసుపు, వాటర్ వేసుకొని ఉడికించి పక్కన పెట్టాను. తర్వాత ఇక్కడనైతే నేను ChickenCurry చేస్తున్నాను అనమాట. ఇక ChickenCurry అంటే ఎప్పుడు చేసేదే. మొన్న ఫిష్ తీసుకొచ్చుకున్నామండి పోయిన సండే. ఇంకా ఈసారి అయితే ఇక చికెన్ అనమాట. మటన్ అనేది అంత నాకు నచ్చదు అండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ChickenCurry చేస్తున్నాను. కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను, జీలకర్ర మెంతులు వేసుకున్నాను, ఆనియన్స్ వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా వేయించుకుంటున్నాను. నేను ఒక హాఫ్ అన్ అవర్ బ్యాకే మ్యారినేషన్ చేసుకొని పక్కన పెట్టేశాను. చికెన్ అయితే అన్నీ వేసేసుకున్నాను. ఫ్రెష్ అల్లం పేస్ట్, మసాలా, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకొని మ్యారినేట్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఈరోజు మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది లాస్ట్ డే కదా అండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది మనకి హ్యాపీగా గడిచిన, కొంచెం సాడ్గా గడిచినా సరే ఇంకా ఈ రోజుతో లాస్ట్ అనమాట. చాలా మెమరీస్ ఉన్నాయి మాకైతే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. నాకైతే ఇక మర్చిపోను అనమాట. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది స్పెషల్ ఇయర్, ఎందుకంటే మా చిన్న బాబు పుట్టిన ఇయర్ అనమాట. టూ థౌజండ్ ట్వంటీ టూ మా పెద్ద బాబు పుట్టిన ఇయరు. ఇంకా ఇవి రెండు కూడా నేను ఎప్పుడు మర్చిపోనండి జీవితంలో కూడా. ఓకే ఫ్రెండ్స్, అందరికీ కూడా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అనేది చాలా మంచిగా హ్యాపీగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా నేను లివర్ ఫ్రై కొరకు గిన్నె పెట్టేశాను. చూసారు కదా, కావలసినంత ఆయిల్ తీసుకున్నాను. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుందాము, ఎందుకంటే కొంచెం నాన్ వెజ్ కాబట్టి స్మెల్ రాకుండా ఉండాలంటే ఆయిల్లో మంచిగా ఉడికించాలండి ప్రతిదీ కూడా. కొంచెం ఆయిల్ ఎక్కువైనా పర్లేదు, ఇంకా ఆయిల్లో ఉడికించుకోవాలి అన్నమాట. ఇంకా చూడండి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో కూడా కొంచెం జీలకర్ర వేస్తున్నాను. నేను ఫస్ట్ బగారా రైస్కి, చికెన్ కర్రీకి, లివర్ ఫ్రైకి ఇవన్నిటికి కూడా ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. మూడిట్లోకి అవే ఇంగ్రీడియంట్స్ వేయాలి కాబట్టి ఇంకా ఇది వండినప్పుడు ఒకసారి కట్ చేయడం, అది వండినప్పుడు ఒకసారి కట్ చేయడం అట్లా చేయకుండా అన్నీ ఒకసారి కట్ చేసి పెట్టేసుకొని మనం వంట వండేటప్పుడు అందులో కొన్ని అందులో కొన్ని అందులో కొన్ని వేసేసుకుంటే ఒక పని అయిపోతుంది.
చూసారా, మనకి ఆల్మోస్ట్ లివర్ ఫ్రై అనేది ఉడికే ఉంది కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. దానికోసం ఇక్కడ ఇదంతా ప్రిపేర్ చేస్తున్నాను. పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకున్నాను, జీలకర్ర వేసుకున్నాను, కొంచెం అల్లం పేస్ట్ వేసాను. ఇది మాడిపోకుండా మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం సన్నగా కట్ చేసుకోవాల్సింది ఉండే, నేనైతే కొంచెం పెద్ద కట్ చేయడం వలన అసలు వేగట్లేదు అండి. సరే, ఇంకా చూడండి ఈ విధంగా కొంచెం టైం తీసుకొని అయినా మంచిగా వేయించుకొని ఇంకా లివర్ ముక్కలను అయితే ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. ఆల్రెడీ మనకి లివర్ ఉడికింది కాబట్టి ఇందులో ఒక ఐదు నిమిషాలు మనం వేయించుకొని ఉప్పు కారం వేసుకొని మసాలా వేసుకొని దింపేస్తే అయిపోతుంది అన్నమాట. చూసారు కదండి, ఈ సైజ్ పీసెస్ అనేది కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా సరే లివర్ను ఉడికించుకొని ఉప్పు పసుపు వేసుకొని ఉడికించుకున్న తర్వాతనే ముక్కలు కట్ చేయాలి, పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. మనం ఏ సైజ్ కట్ చేయాలన్నా ఈ కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కదా అండి లివర్ అనేది, ఉడకక ముందు కట్ చేస్తే అది మొత్తం నలిగిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే నేనైతే ఉప్పు పసుపు వేసి ఉడికించుకొని కట్ చేస్తాను. అప్పుడైతే మనం ఏ షేప్లో కట్ చేసుకున్నా ఏ సైజులో కట్ చేసుకున్నా మంచిగా ఈవెన్గా ఉంటాయి అన్నమాట, నీట్గా కట్ అయిపోతాయి. చూసారు కదా, ఆయిల్లో మంచిగా ఇలా కలుపుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కారం వేసుకుందామండి. మాడిపోకుండా చూసుకోవాలి, ఉట్టిన అడగంటిపోతుంది స్టీల్ గిన్నెలు అయితే. చూడండి, ఇక్కడైతే ఒక స్పూన్ వరకు నేను కారం వేస్తున్నాను, కొంచెం మసాలా వేసుకుంటున్నాను. ఇవి రెండు వేసుకొని ఈ ముక్కలకు పట్టేంత వరకు బాగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకొని ఇంకా కొంచెం సాల్ట్ చల్లుకోవాలి పైన. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. లివర్ అనేది మనకు కొంచెం ఆయిల్లో ఎక్కువసేపు వేగాలి, కొంచెం కారం కూడా కొంచెం ఎక్కువ వేయాలి అనమాట. అప్పుడే లివర్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. లివర్ కొంచెం ఎట్లనైనా స్మెల్ వస్తుంది కదా తినేటప్పుడు, అలా రాకుండా ఉండాలంటే మనకి ఆయిల్లో ఎక్కువసేపు వేయించాలి. కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే స్పైసీగా ఉంటుంది, బాగుంటుంది. ఓకే, ఇంకా మూత పెట్టేసుకొని లివర్ అయితే ఉడికించుకుందాము. ఇక్కడ ఏమన్నా ChickenCurry ఆల్మోస్ట్ ఉడికింది అనమాట. వాటర్ అయితే ఏం పోయట్లేదు, ఇంకా వాటర్ వేయకుండా నేనైతే ఈ గ్రేవీతోనే ఉడికించాను అండి. చాలా బాగుంటుంది, అన్ని ఫ్రెష్ మసాలాలు వేసాను కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా చికెన్ అయితే ఇక ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను కలిపేసుకొని.
కొంచెం కొత్తిమీర వేసుకొని, ఎక్కువ వేసుకోవద్దండి, ఎంత కావాలో అంత వేసుకోవాలి అనమాట. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇంకా బగారా రైస్ చేస్తాను తర్వాత, అదైతే నేను షూట్ చేయను అనమాట. ఎప్పుడు చేసేదే కదా అండి, ఎప్పుడు చూపించేదే కదా, ఎప్పుడు ఒకేలాగా చేస్తూ ఉంటాం కదా, ఇంకా అందులో ఏముంది అని చెప్పేసి అది నేను చూపించాలనుకోవట్లేదు. ఇంక ఇక్కడ చూడండి కర్రీ అయిపోయింది, నా లివర్ ఫ్రై కూడా అయిపోయింది. ఆయిల్ అనేది పైకి వస్తుంది చూడండి, బబుల్స్ ఉడికిపోయింది, పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇప్పుడైతే ఏ స్మెల్ రాకుండా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేయొచ్చు అనమాట. అంత పర్ఫెక్ట్గా ఫ్రై అయింది, ఎంత బాగుంది అండి, ఒక్కరే తినేయొచ్చు, అంత బాగుంటుంది. చాలా బాగా చేశాను. దీంట్లో కూడా కొంచెం కొత్తిమీర వేసేసుకొని మంచిగా కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. కొంచెం సాల్ట్ కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఆల్రెడీ ముక్కలలో వేసాం కాబట్టి ఇందులో కొంచెం వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ థర్టీ ఫస్ట్ని అయితే మేము ఈ విధంగా సెలబ్రేట్ చేస్తున్నాము. మాకు థమ్స్అప్లు, మాజాలు ఇవన్నీ తీసుకొచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము ఆల్రెడీ. మనకి ఎంత సాడ్గా కలిసిన గడిచినా, ఎంత హ్యాపీగా గడిచినా ఈ థర్టీ ఫస్ట్ని అయితే గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాల్సిందే. Okay friends, bye, thank you.